తెలంగాణలో కాంగ్రెస్ పరిస్థితి. బీఆర్ఎస్ నుంచి పది మంది ఎమ్మెల్యేలను ఆపరేషన్ ఆకర్ష్ ద్వారా చేర్చుకుని కారు పార్టీని ఖతం చేశామంటూ సంబరపడ్డ హస్తం శ్రేణులకు ఈ వ్యవహారం గుదిబండగా మారింది. హర్షుణ్ణి నమ్ముకొని పురుషుడిని వదులుకున్నట్లు తయారైంది ఫిరాయింపు ఎమ్మెల్యేల పరిస్థితి. నియోజకవర్గాల అభివృద్ధి కోసం అంటకాగాం, కానీ నిజంగా కాంగ్రెస్ లో చేరలేదంటూ కాకమ్మ కథలు చెప్పి అనర్హత వేటు పడకుండా తప్పించుకునేందుకు జంపు జిలానీలు తంటాలు పడుతున్నారు. అసెంబ్లీ స్పీకర్ కి ఇలాంటి కబుర్లు చెప్పి కాలం వెల్లబుచ్చాలనుకోవచ్చు, కానీ నియోజకవర్గాల్లో మాత్రం హస్తం కార్యక్రమాల్లో రెబల్స్ దర్శనమిస్తున్నారు. బీఆర్ఎస్ ఎల్పీ సమావేశాలకేమో డుమ్మా కొడుతున్నారు. అయినప్పటికీ తామంతా కారులోనే ఉన్నామంటూ స్పీకర్ కు లేఖలు రాయడంతో దానం నాగేందర్, కడియం శ్రీహరి, సంజయ్ కుమార్ మినహా మిగతా ఎమ్మెల్యేలకు క్లీన్ చిట్ ఇచ్చారు స్పీకర్ గడ్డం ప్రసాద్. దీంతో తెలంగాణ సభాపతికి సైతం మరకలంటిస్తున్నారు బీఆర్ఎస్ రెబల్ ఎమ్మెల్యేలు. ఇక ఇదే ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ని మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు, ఇప్పటికే ఇటు ఏడుగురు ఫిరాయింపు ఎమ్మెల్యేలు మెయిన్ గానైతే అసెంబ్లీలో బీఆర్ఎస్, అలాగే నియోజకవర్గాల్లో మాత్రం కాంగ్రెస్ లాగా ఉంది పరిస్థితి. సో ఎలా చూడాలి? ఇప్పటికే స్పీకర్ ని కూడా కోర్టు కూడా ప్రశ్నిస్తుంది, ఇంకా ఎంతకాలం వెయిట్ చేస్తారు? మిగిలిన మిగిలిన ముగ్గురు ఎమ్మెల్యేల విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉంది? ఓవరాల్ గా రాజకీయ వర్గాల్లో ఎలాంటి చర్చ నడుస్తుంది ఈ అంశంపై?
ఎస్ శాలిని, బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి పది మంది ఎమ్మెల్యేలు అధికార కాంగ్రెస్ గూటికి వెళ్ళిన తర్వాత వారు మొదటగా చెప్పింది ఏంటంటే అభివృద్ధి కోసమే మేము వెళ్ళామని కూడా వాళ్ళు చెప్తున్నారు. కానీ దీనిపైన కంటిన్యూగా సుప్రీంకోర్టులో కేసు నడుస్తుంది. ఇటు అనేక సార్లు బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ప్రజాప్రతినిధులు, ఇప్పుడు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు స్పీకర్కి ఫిర్యాదు చేశారు, వారిపైన వేటు వేయాలని డిమాండ్ చేశారు. అయినప్పటికీ కూడా మొత్తం ఈ కేసు ఓవరాల్గా చూస్తే మాత్రం వారు బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారని చెప్పేసి కూడా స్పీకర్ కార్యాలయం నుంచి అధికారికంగా మనకు సమాచారం అందింది. కాబట్టి నియోజకవర్గాల్లో చూస్తే మాత్రం మేము ఇక్కడ అంటే మేము బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతున్నామని కూడా ఉన్నటువంటి స్థానికులకు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఏదేమైనా సరే కొందరు మాత్రం ఫిరాయింపు ఎమ్మెల్యేలు మాత్రం సొంత గూటికి వచ్చేందుకు అంటే బీఆర్ఎస్ పార్టీలోకి తిరిగి వచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నారు కూడా జోరుగా రాజకీయ వర్గాల్లో చర్చ మాత్రం జరుగుతుంది. ఈ మధ్య కాలంలో చూసాం మనం, పటాన్ చెరువుగా ఎమ్మెల్యే రెండు వేల ఇరవై మూడులో ఆయన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా గెలిచారు గూడెం మహిపాల్ రెడ్డి. ఈ మధ్యకాలంలో మనకి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. అంటే ఏంటి, అధికార కాంగ్రెస్ గూటికి గూడెం మహిపాల్ రెడ్డి వెళ్ళారు, అతనిపైన వేటు వేయండి అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ అనేక సార్లు సుప్రీంకోర్టుకి వెళ్ళింది, స్పీకర్ కార్యాలయంలో ఫిర్యాదు చేసింది. కానీ ఆయన మాత్రం నాయకుల సమావేశంలో కార్యకర్తలను ఉద్దేశించి అధికార కాంగ్రెస్ గూటికి వెళ్ళినంత మాత్రాన నాకు పెద్ద పనులు ఏం జరగడం లేదు, మున్సిపల్ ఎన్నికలు ఎప్పుడు వచ్చినా సరే బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి అభ్యర్థుల్ని గెలిపించండి అని చెప్పేసి కూడా చాలా పెద్ద స్టేట్మెంట్ గూడెం మహిపాల్ రెడ్డి ఇచ్చారు. పెద్ద చర్చనీయాంశంగా మారింది. సో ఇట్లా చూస్తే ఓవరాల్గా చాలామంది, కొంతమంది ఎమ్మెల్యేలు అధికార కాంగ్రెస్ గూటికి వెళ్ళినప్పటికి కూడా మేము బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటున్నాము అని చెప్పేసి కూడా స్టేట్మెంట్ ఇస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి సో మరికొందరు మాత్రం సొంత గూటికి అంటే బీఆర్ఎస్ పార్టీలోంచి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి వచ్చేందుకు కూడా ప్రయత్నం చేస్తున్నారు, సంప్రదింపులు జరుపుతున్నారు. కాకపోతే మాత్రం పోయిన వాళ్ళని తిరిగి మళ్ళీ చేర్చుకునే ప్రసక్తి లేదని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి వాళ్ళ రాజకీయ భవితవ్యం ఏంటి అనేది కూడా ప్రశ్నార్థకంగా మారుతుందని చెప్పేసి కూడా రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. కాబట్టి చూడాలి, చాలామంది ఎమ్మెల్యేలు అంటే ఇప్పుడు టెక్నికల్ ఎవిడెన్స్ తోటి ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ పైన వేటు వేసే అవకాశం ఉందని కూడా చర్చ జరుగుతుంది. అది ఎప్పుడు వేటు వేస్తారు ఏంటనేది పక్కకు పెడితే మాత్రం ఇటు కడియం శ్రీహరి పైన కూడా ఇటువంటి నిర్ణయం స్పీకర్ తీసుకోలేదు కాబట్టి కడియం స్టేషన్ ఘన్పూర్లో కూడా ఉప ఎన్నిక తథ్యమని కూడా చర్చ రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చ జరుగుతుంది. కాబట్టి ఈ రెండు నియోజకవర్గాలకు సంబంధించి ఖచ్చితంగా మనకి ఉప ఎన్నికలు తథ్యం అంటున్నారు. కాబట్టి చూడాలి మరి ఏం జరుగుతుంది అనేది. కానీ సో ఏదేమైనా సరే రెండు వేల ఇరవై మూడు శాసనసభ ఎన్నికల సమయంలో గెలిచినటువంటి కారు గుర్తు పైన గెలిచినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలందరూ కూడా అధికార కాంగ్రెస్ గూటికి పోయిన తర్వాత పోయిన రెండు మూడు నెలలకే అక్కడ పరిస్థితులు కాంగ్రెస్ పార్టీలో మేము ఉండలేకపోతున్నామని కూడా చాలా చోట్ల వాళ్ళు చెప్పుకున్నటువంటి సన్నిహితుల దగ్గర, అంటే బయటికి బహిరంగంగా చెప్పినప్పటికీ కూడా సన్నిహితుల దగ్గర చెప్పుకున్నటువంటి పరిస్థితి కనిపించింది. కాబట్టి వారు తిరిగి సొంత గూటికి వచ్చేందుకు కూడా చాలాసార్లు ప్రయత్నం చేశారు. కాబట్టి వాళ్ళకి తీసుకోవడం లేదని కూడా అంటున్నారు. కాబట్టి సో ఏదేమైనా సరే రాజకీయ భవిష్యత్ వాళ్ళ యొక్క రాజకీయ భవితవ్యం మాత్రం ప్రశ్నార్థకంగా మారిందే అని కూడా చర్చ జరుగుతుంది. కాబట్టి సుప్రీంకోర్టులో ఆల్రెడీ మనకి స్పీకర్ తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు సుప్రీంకోర్టులో కేసు కంటిన్యూ అవుతుంది.
Right
ఇప్పుడు స్పీకర్ కూడా వాళ్ళు బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతున్నారని చెప్పి.
right thank you Saidulu.